ఏడొద్దమ్మా, ఏడొద్దు అమ్మా, ఏడొద్దు, ఏడు ఏడు.
ఒక్క నిమిషం. రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రిగా ఈ సంఘటన చాలా దురదృష్టకరం, బాధాకరం. మరి అనేక ఏళ్లుగా వాళ్ళు మంచి చెడు కూడగట్టుకుందంతా ఇందులో కాలిపోవడం, వాళ్ళు కట్టుబట్టలతో ప్రాణాలు అరచేత పట్టుకొని బయటకు వచ్చినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. ప్రభుత్వ పరంగా గిరిజన మా అందరూ గిరిజనులు ఆదివాసీలు కాబట్టి గిరిజన సంక్షేమ శాఖ నుంచి మరి ఇండ్లన్నీ కోల్పోయారు కాబట్టి వెంటనే షెల్టర్లు ఏర్పాటు చేయండి, వాళ్ళకి కావలసిన నీళ్లు, భోజనాలు, ఉండటానికి అన్ని అవకాశాలు కల్పించమని చెప్పి నేను కలెక్టర్ గారిని కోరాను. ఆ ఏర్పాట్లు అన్నీ వారు చేసినట్టు మరి ప్రజలందరూ వారు ఇంత బాధలో కూడా మమ్మల్ని బాగా చూసుకున్నారు అని చెప్పడం వారు సహృదయంతో అర్థం చేసుకున్నట్టు భావిస్తా ఉన్నాం. ఇరవై ఐదు వేల చొప్పున గిరిజన సంక్షేమ శాఖ నుంచి నగదుగా, అలాగే కొంత బియ్యం, వాళ్ళకి కావలసిన వస్తువులు, అలాగే రెవెన్యూ నుంచి పదిహేను వేల రూపాయలు ప్రతి కుటుంబానికి, ఇరవై ఐదు వేలు కూడా ప్రతి కుటుంబానికి ఇస్తాం. పదిహేను వేలతో పాటు అనేక మంది దాతలు, నిన్న గౌరవ పార్లమెంట్ సభ్యులు, మా జెడ్పీ చైర్మన్ గారు, ముఖ్యులందరూ కూడా నిన్న వచ్చి వారి వ్యక్తిగతంగా కొంత, అలాగే ప్రభుత్వం, అలాగే ఎంతమంది మహిళలు మా సోదరి మనులు దీనికి ఎఫెక్ట్ అయిందో ప్రతి మహిళకు, కుటుంబానికి కాదు, ప్రతి మహిళ ఎంతమంది ఉంటే వాళ్ళందరికీ కూడా పది పదివేల రూపాయలు మా మహిళా శిశు సంక్షేమం నుంచి ఇస్తాము. షెల్టర్ కావాలి కాబట్టి దానికి కావాల్సిన, ఇంకా అవసరమైతే ఇంకో ఇంటికి పదివేలు కావాలని ఇస్తాం. అలాగే నేను మహిళా శిశు సంక్షేమ శాఖ మంత్రిగా ఉన్నాను కాబట్టి దాదాపు పద్దెనిమిది ఏళ్ల లోపు ముప్పై మూడు మంది పిల్లలు ఉన్నారు అని చెప్పి చెప్తున్నారు. వాళ్ళ ప్రతి ఒక్కరికి పది పదివేల రూపాయల చొప్పున ఇస్తాము. గౌరవ ముఖ్యమంత్రి గారి సూచనల మేరకు మీకు స్థలాలు ఉన్నాయి కాబట్టి త్వరలోనే కొద్ది రోజుల్లోనే జీవో వస్తుంది. ప్రతి ఇంటికి మూడు లక్షల రూపాయల చొప్పున ఇచ్చి ఆ డబల్ అందులో వస్తువుల వేడి, ఈ ప్రాంతంలో ఉండే తీవ్రమైన ఎండలు, మరి మీరు ఉండటానికి ఆ షెల్టర్ కావాలి కాబట్టి మీరు మేము పక్కనే కొన్ని రోజులు ఉండి ఆ స్థలం మీద నిర్మాణం చేసుకుంటామంటే మీ ఇష్టం. దాన్ని మొత్తం సాఫ్ చేయించి, ఇక్కడే డిపిఓ గారు ఉన్నారు, మొత్తం చదును చేయించి దాన్ని గ్రావెల్తోని ఆ లెవెల్ చేయించి ఆ కాలిపోయిన ఆ ప్లేస్ అంతా కూడా రోడ్డుకు అది కిందిగా ఉంది కాబట్టి దాన్ని లెవెల్ చేయటానికి ఎంత ఖర్చు అయినా ప్రభుత్వం పెట్టుకుంటుంది. మీకు ఎలాంటి ఇది లేకుండా మీరు పక్కన కొన్ని రోజులు ఉంటాము అని అంటే దాన్ని డబుల్ బెడ్రూమ్ ఇళ్లకు నిర్మాణాని కోసం సిద్ధం చేసుకోవటానికి మీరు అవకాశం ఇస్తా అంటే మీరే ప్లాన్ చెప్పండి, దాని ప్రకారం చేసి ఇస్తాం. అలాగే అది భగవంతుడు ఇచ్చేసింది. కానీ ప్రభుత్వ పరిధిలో ఉండే మరి ఒక కుటుంబం మేము అన్నీ అమ్ముకున్నాం, మాకు అన్నీ కాలిపోయినాయని చెప్తున్నారు. ఈ జిల్లాలో జరిగిన ఒక దుర్ఘటన, ఒక ఫైర్ యాక్సిడెంట్ని దృష్టిలో పెట్టుకొని కేసీఆర్ గారు ఆ రోజు కళ్యాణ లక్ష్మి రాష్ట్రం వచ్చినాక, అధికారంలోకి వచ్చినాక, ముఖ్యమంత్రి అయినాక కళ్యాణ లక్ష్మిని ప్రవేశపెట్టిండు. అలాగే మరి ఇలాంటి దుర్ఘటన జరగకుండా మరి చాలామంది మా గిరిజన సోదరులు, ఒక సోదరుడు మా ఐదుగురు అన్నదమ్ములం, మాకంతో ఎంతో భూములు ఉన్నాయి, గౌరవంగా బతికినాం, మాకేదేమైనా చేయమంటున్నారు. కలెక్టర్ గారు నేను ఒక విజ్ఞప్తి చేస్తున్నా, దీనికి ఒక స్పెషల్ ఆఫీసర్ని పెట్టి ఇప్పటి వరకు వాళ్ళు చేసుకుంటున్న వ్యవసాయానికి మనం ఏ విధంగా సహకరిద్దాం.